ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మరి అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు స్టేట్ గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు మన చిత్తూరు జిల్లాలో కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ యొక్క ఆధ్వర్యంలో ఈ యోగాభ్యాసం అనేది ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. ఇలా ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఈ ప్రాచీనమైన ఈ విద్యాభ్యాసం అనేది మన ఇండియాకి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటిది. ఇక్కడ మన దగ్గర నుంచే విదేశాలకు కూడా యోగా విద్య అనేది వెళ్ళటం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మన లైఫ్లో యోగా అనేది ఒక భాగంగా చేసుకొని ప్రతిరోజు అభ్యాసం చేసినట్లయితే మరి రోగాల నుంచి, ముఖ్యంగా రోగాల నుంచి మా మనం విముక్తి తీసుకోవచ్చు. అట్లాగే మానసిక ఒత్తిడి నుండి వీటి నుంచి విముక్తి పొందవచ్చు. కాబట్టి అందరూ యోగాభ్యాసం, ముఖ్యంగా ఇక్కడ సంకల్ప యోగా ట్రస్ట్ ఇక్కడ వాళ్ళు ప్రతిరోజు కూడా ఉచితంగా వారందరూ కూడా గురువు గారు ఉన్నారు అక్కడ, వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ యోగాభ్యాసం జరుగుతూ ఉంటుంది. దాన్ని ప్రజలు ఉపయోగించుకోవచ్చు. అదే మాదిరిగా వారు మాకు ఈరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరిగే దీనికి కూడా వారు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్టర్స్ని వారిని కూడా ప్రొవైడ్ చేసి చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత నర్సింగ్ నర్సింగ్ విద్యార్థులు, అట్లనే ప్రజలు, తర్వాత డైలీ ఇక్కడికి వచ్చేటటువంటి యోగ సాధకులు, వీళ్ళందరూ కూడా ఈరోజు విరివిగా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం తరఫున, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరందరూ కూడా ప్రతిరోజు యోగాసనాలు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.